హైదరాబాద్లో జరిగే గణేష్ శోభాయాత్రకు ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు గణేష్ నిమజ్జనాలకు వచ్చే వాహనదారులకు పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ నెల పదిహేడున ఉదయం ఆరు గంటల నుంచి బుధవారం వరకు అవసరాన్ని బట్టి పొడిగిస్తామని అధికారులు వెల్లడించారు. ప్రైవేటు బస్సు ఆపరేటర్లు ఓఆర్ఆర్తో పాటు ఇతర మార్గాల ద్వారా వెళ్లాలని ట్రాఫిక్ పోలీసు అధికారులు సూచించారు. నిమజ్జనం చూడడానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేశామని అంటున్న ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్తో ETV ముఖాముఖి.
నగరంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టే గణేష్ నిమజ్జన శోభయాత్రకు ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్కు వచ్చే శోభయాత్రకు సంబంధించి అన్ని ఏర్పాట్లతో పాటు ట్రాఫిక్ సంబంధించి కూడా కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ఆ ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి మనతో మాట్లాడడానికి అడిషనల్ సిపి విశ్వప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. గణేష్ నిమజ్జనానికి సంబంధించి శోభయాత్రను ఇప్పుడే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. కానీ బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఎన్ని కిలోమీటర్ల వరకు శోభయాత్ర కొనసాగుతుంది, ఏర్పాట్లకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి సార్?
ఈ సంవత్సరం లెవెన్త్ డే రోజు జరుగుతుంది గణేష్ నిమజ్జనం. సెవెంటీన్త్ రోజు కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది బాలాపూర్ దగ్గర. అంటే బాలాపూర్ విగ్రహం కట్టమైసమ్మ హైదరాబాద్ సిటీలో ఎంటర్ అవుతుంది. అక్కడి నుంచి బయలుదేరి old city, this is Gurram Cheruvu అండి. గుర్రం చెరువు నుంచి బయలుదేరి కట్టమైసమ్మ ఈ చాంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ పక్క నుండి ఇలా ఫలక్నుమా మీదుగా ఇంజన్ బౌలి, అలియాబాద్, చార్మినార్ మీదుగా జనరల్ మాస్క్ వచ్చి అక్కడ నుంచి ఎంజే మార్కెట్, ఎంజే మార్కెట్ నుంచి విజయ బాబు జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ, తర్వాత బషీర్బాగ్, then finally Liberty నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి ఎన్టీఆర్ మార్గ్ వైపు వస్తుంది. ఎన్టీఆర్ మార్గ్ నుండి నుండి ఐమాక్స్ రోటరీ ఉంది కదా, ఐమాక్స్ రోటరీ నుంచి రైట్ సైడ్ పీపుల్ ప్లాజా వైపు these two are the main immersion points. N T R Marg తర్వాత ఐమాక్స్ రోటరీ నుండి that is called otherwise called as P V N R Marg, Necklace Road అంటారు అది. ఇక్కడ నుండి రైట్ అప్ సంజీవయ్య పార్క్ వరకు ఇక్కడ పీపుల్ ప్లాజా దగ్గర ఒక సిక్స్ క్రేన్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక గార్డెన్ పాయింట్ ఉంటుంది, అక్కడ ఒక రెండు క్రేన్స్ ఉంటాయి. జలవిహార్ కంటే ముందు జలవిహార్ దాటిన తర్వాత స్ఫూర్తి స్థలాన్ని జైపాల్ రెడ్డి గారి సమాధి పక్కన అక్కడ ఒక రెండు క్రేన్స్ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్తే సంజీవయ్య పార్క్ ఉంటుంది. సంజీవయ్య పార్క్ దగ్గర ఒక టూ క్రేన్స్ ఉంటాయి. టోటల్గా ఈ six plus six twelve cranes on N T R Necklace రోడ్లో. అలాగే ఈ రోడ్లో ఎన్టీఆర్ మార్గ్లో ఇక్కడ nine cranes will be put up. So ఇక్కడ ఈ బేసిక్గా ఇది ఇమ్మర్షన్. మామూలుగా ఆ రోజు మామూలుగా మార్నింగ్ తొమ్మిది గంటలకి ఖైరతాబాద్ వినాయకుడు సెవెన్ ఓ క్లాక్ అట్లా ఆరు గంటలకు బయలుదేరితే why one thirty two కల్లా ఇమ్మర్షన్ అయిపోతుంది. దాని తర్వాత అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి టెంటేటివ్గా బాలాపూర్ గణేష్ ఇక్కడికి వస్తుంది. సో జనరల్గా ఖైరతాబాద్ బడా గణేష్ పడిన తర్వాత, బాలాపూర్ గణేష్ పడిన తర్వాత మెయిన్ ప్రొసెషన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. So tentatively around lunch time, lunch తర్వాత టూ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుతాయి. So by the time they come up to ట్యాంక్ ఇక్కడ ఎన్టీఆర్ మార్క్ వచ్చేసరికి నైట్ ఎయిట్ ఓ క్లాక్. మామూలుగా అడపదడప వస్తుంటాయి, కానీ ఒక ప్రొసెషన్ లాగా బంపర్ టు బంపర్ మూమెంట్ అనేది around nine o'clock ten o'clock అలా రీచ్ అవుతుంది. సో మిడ్ నైట్ వరకు ఇమర్షన్ అన్ని కంప్లీట్గా సౌత్ జోన్ నుంచి డిఫరెంట్ జోన్స్ వస్తూ ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే ఎంజే మార్కెట్. ఎంజే మార్కెట్ అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ సౌత్ జోన్ నుంచి సిద్దింబర్ ప్రధాన నుంచి మెయిన్ ఇక్కడ మెయిన్ పొజిషన్ ఇక్కడ వస్తుంది. ఇటు ఈస్ట్ జోన్ నుంచి వచ్చే విగ్రహాలన్నీ కూడా ఇక్కడ చాదర్ఘాట్ సైడ్ నుంచి Malakpet under or railway under bridge నుంచి చాదర్ఘాట్ వరకు వచ్చి పుత్లిబౌలి జంక్షన్ నుంచి ఇక్కడ ఎంజే మార్కెట్కి వస్తుంది ఈస్ట్ జోన్. అయితే కొన్ని విగ్రహాలు ఇక్కడ ఈ సౌత్ ఈస్ట్ జోన్ నుంచి వచ్చే విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉంటుంది మలక్పేటలో. ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర పన్నెండు ఫీట్లు అంటే విగ్రహము తొమ్మిది ఫీట్లు దాటితే మాత్రం రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి పోదు. కాబట్టి దాన్ని ఏం చేస్తామంటే ఈ వాహనాలన్నీ ఇక్కడ తొమ్మిది ఫీట్ల కంటే ఎక్కువ ఉన్న విగ్రహాలన్నీ కూడా ఇటువైపు మూసారాం బాగ్ వైపు డైవర్ట్ చేస్తాం. ఈ మూసారాం బ్రిడ్జ్ సైడ్ నుంచి అలీ కేఫ్ మీదుగా అక్కడ అంబర్పేట జంక్షన్కి వస్తాయి. అక్కడ నుండి చే నెంబర్ బస్ స్టాప్ నుంచి ఇక్కడ ఎన్సీసీ దగ్గరికి వచ్చి విద్యానగర్ నుంచి వచ్చి ఈ తెలుగు యువతి మండలి మండలి ఉంది కదా, అక్కడ నుండి వచ్చి మన Narayanguda yeah Himayat Nagar junction, this is Narayanguda junction, Narayanguda junction నుంచి హిమాయత్ నగర్ మీద లిబర్టీ దగ్గరకు వస్తాయి అన్నట్టు. సౌత్ వెస్ట్ జోన్ అంటే మంగళహాట్, టపాచపుత్ర, తర్వాత కుల్సుంపురా సైడ్ నుంచి వచ్చే విగ్రహాలను కొన్ని ఈవెన్ పురాణపూర్ నుంచి వచ్చే విగ్రహాలు కూడా ఈ రూట్లో వస్తాయి. టపాచపుత్ర మీద గల మల్లేపల్లి, బోయిగూడ కమాన్ నుంచి దారుసలం, ఎంజే మార్కెట్, మాలకుంట అంటారు ఇక మాలకుంట దగ్గర నుంచి వచ్చి ఎంజే మార్కెట్ వస్తాయి. So these two processions converge here. ఈ రెండు ప్రొసెషన్స్ మెయిన్ ప్రొసెషన్స్ కలిసి ముందుకెళ్తాయి. ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ లిబర్టీ జంక్షన్, అది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ ఈ అంబర్పేట సైడ్ నుంచి వచ్చే విగ్రహాలు, తర్వాత ఉప్పల్ రామంతపూర్ నుంచి వచ్చే విగ్రహాలన్నీ కూడా కొన్ని example if you take Tarnaka side నుంచి వస్తాయి చూస్తారు విగ్రహాలని, అవన్నీ తార్నాక నుండి సికింద్రాబాద్ వరకు వచ్చి సికింద్రాబాద్ నుంచి ప్యాట్నీ మీదుగా వస్తాయి అవన్నీ ప్యాట్నీ మీదుగా.
అవును సార్,
కానీ తార్నాక నుంచి వచ్చే విగ్రహాలు సికింద్రాబాద్ వరకు వెళ్లకుండా ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, తర్వాత స్కూల్ ఆఫ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ నుంచి అడిక్మెట్ రూట్ ఫ్లైఓవర్ మీద పక్క నుండి అడిక్మెట్ నుండి వచ్చి సేమ్ ఇలా బర్కత్పురా మీదుగా వస్తాయి. సో మే ఈ మెయిన్ పొజిషన్ రెండు west zone and east zone positions ఇక్కడ కలుస్తాయి, సౌత్ వెస్ట్ జోన్. తర్వాత ఇది లిబర్టీ దగ్గర ఈ నారాయణగూడ సైడ్ నుంచి ఇట్లా విద్యానగర్, అంబర్పేట్, రామంతపూర్ నుంచి వచ్చే విగ్రహాలు ఇక్కడ కలుస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఇటు సైడ్ కొన్ని ఉంటాయి కదా, రేతిబౌలి, నానల్ నగర్, మెహదీపట్నం నుంచి వచ్చేవి కూడా ఇలా మే మెహదీపట్నం, రేతిబౌలి ఇక్కడ ఉంటుంది. రేతిబౌలి తర్వాత నానల్ నగర్ వస్తుంది. రేతిబౌలి అంటే అత్తాపూర్ సైడ్ నుంచి, అత్తాపూర్ సైడ్ నుంచి రేతిబౌలి, దాని తర్వాత నానల్ నగర్ ఉంటుంది.
మా తప్పు సార్.
అయితే అవన్నీ నార్సింగి, తర్వాత లంగ దట్ లంగారావు నుంచి వచ్చేవన్నీ కూడా నానల్ నగర్కి వస్తాయి. సో రేతిబౌలి, నానల్ నగర్, కొన్ని టోలీ చౌక్ నుంచి వచ్చే విగ్రహాలన్నీ కూడా మెహదీపట్నం, మెహదీపట్నం నుంచి మాసబ్ ట్యాంక్ వచ్చి, మాసబ్ ట్యాంక్ నుంచి అయోధ్య జంక్షన్కి వచ్చి, ఇక్కడ లకిడికాపూల్ దగ్గర వచ్చి ఓల్డ్ సైఫాబాద్ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి టువర్డ్స్ ఇక్బాల్ మినార్, ఎన్టీఆర్ మార్గ్ వైపు వెళ్తాయి అన్నట్టు. సో ఇది ఒకటి. ఇంకా అనదర్ ఇంపార్టెంట్ అంటే వెస్ట్ జోన్ నుంచి వచ్చేటివి ఎస్ఆర్ నగర్ నుంచి, సనత్ నగర్ వైపు నుంచి, తర్వాత జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ నుంచి వచ్చే విగ్రహాలని కూడా మామూలుగా పంజాగుట్ట, పంజాగుట్ట నుండి స్ట్రేట్గా వచ్చి వివేక వివి స్టాచ్యూ, వివి స్టాచ్యూ నుంచి లగడిగా ఫ్లైఓవర్ బంద్ ఉంటుందండి. ఖై ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి ఎలాంటి విగ్రహాలు రాకపోకలు ఉండవు కాబట్టి సదన్ కాలేజ్ మీదుగా లగడిగాపూర్ నుండి ఇక్బా ఇక్కడ ఓల్డ్ సైఫాబాద్ పిఎస్ నుండి లెఫ్ట్ తిరిగి ఎన్టీఆర్ మార్గ్ వైపు వెళ్తాయి అన్నట్టు.
సార్
ఇది బేసిక్గా ప్రొసెషన్ రూట్స్ అరేంజ్మెంట్స్.
సార్ అంటే శోభయాత్ర నేపథ్యంలో కూడా ట్రాఫిక్ మళ్లింపులు ఉన్నాయి, కొన్ని ఆంక్షలు గురించి ఏ విధంగా ఉన్నాయి సార్? అంటే
అంటే ప్రొసెషన్ రూట్లో కనుక జనరల్ విజిటర్స్ యొక్క వాహనాలు కనుక వస్తే ఏమవుతుందంటే ప్రొసెషన్ స్లో స్లో డౌన్ అవుతుంది. అదే కాకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, టూ వీలర్స్, ఆటోలు, కార్లు కూడా. సో మన మామూలుగా next day morning eight o'clock, ten o'clock, twelve o'clock కావాల్సిన ఈ నిమజ్జనం అంతా కూడా రెండు రోజులు సాగే అవకాశం ఉంటుంది. సో ఇన్ని వెహికల్స్ మనం next day morning working day citizens అందరికీ కూడా మనం we should be made we should make the routes available. Seventeenth happens to be holiday on account of Milad Nabi as well as Ganesh procession. కానీ eighteenth morning eight o'clock కల్లా మనం ట్యాంక్ బండ్ కానీ ఎన్టీఆర్ మార్గ్ కానీ ట్రాఫిక్ మనం పంపించలేకపోతే ఏమవుతుందంటే గవర్నమెంట్ ఆఫీసులన్నీ కూడా పనిచేయవు. కాబట్టి ఎయిట్ ఓ క్లాక్ కల్లా మనం ట్రాఫిక్ ఎన్టీఆర్ మార్గ్, తర్వాత ట్యాంక్ బండ్, ఈ మాసబ్ ట్యాంక్ కూడా పబ్లిక్ రిస్టోర్ చేయాలి. So that is a challenge for us. అందుకోసమే పన్నెండు గంటల తర్వాత వచ్చే ప్రతి విగ్రహ వాహనం కూడా నెక్లెస్ రోడ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి my request to all the pandal organise to start early. Me immersion మంచిగా అయిపోతుంది, you can enjoy the spirit of festival.
Parking ప్లేస్లకు సంబంధించి ఎక్కడెక్కడ పార్కింగ్ చేసుకునే విధంగా మీరు ఏర్పాట్లు చేశారు?
బేసిక్ ఏంటంటే డివోటీస్ వాళ్ళకు కూడా అసౌకర్యం కలగవద్దు, అందుకోసమని కొన్ని పార్కింగ్ లాట్స్ మేము డిమార్కెట్ చేసామని. ఎన్టీఆర్ స్టేడియం మామూలుగా అటు సైడ్ నుంచి ఆర్టీసీ క్రాస్ నుంచి వచ్చేవాళ్ళంటే ఎన్టీఆర్ స్టేడియంలో పార్క్ చేసుకోవడం చాలా పెద్ద ఏరియా ఉంటుంది. రెండోది కట్ట మైసమ్మ టెంపుల్ ఉంది కదా, అది రెండో పార్క్. మూడోది పబ్లిక్ గార్డెన్స్ ఉంది. మెహదీపట్నం నుంచి మాసబ్ ట్యాంక్స్ నుంచి వచ్చేవాళ్ళు కూడా పబ్లిక్ గార్డెన్స్లో సరౌండ్ పార్క్ చేసుకుంటే హ్యాపీగా ఈ ఆదర్శ నగర్ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే భక్తులు వాళ్ళు బుద్ధభవన్ సైడ్ నుంచి ఆ నెక్లెస్ రోడ్లో ఆ రోడ్ కూడా అవైలబుల్ ఉంటుంది, అక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ జంక్షన్ నుంచి ఆదర్శ నగర్ నుంచి వెళ్ళి అక్కడ బీఆర్కే భవన్, తర్వాత జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ ఉన్నాయి. అక్కడ చాలా పెద్ద four lane road is there. హ్యాపీగా టూ వీలర్స్ మంచిగా నీట్గా పార్క్ చేసుకొని పక్కనే ఎన్టీఆర్ మార్గ్ ఉంటుంది. They can walk across, they can enjoy the festivities. ఎంత సెలబ్రేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్ దగ్గర కూడా కొంత పార్కింగ్ ఉందండి. అలాగే ఎంఎంటీఎస్ స్టేషన్ ఉంది అక్కడే పక్కనే ఖైరతాబాద్ దగ్గర, అక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు.
సార్ అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా వాహనాలు, గూడ్స్ వాహనాలకు సంబంధించి వస్తుంటాయి, వాటిని ఎప్పటిలోపు ఆ నగరంలోకి అనుమతించకుండా మీరు నిలుపుదల చేస్తున్నారు?
అంటే ముఖ్యంగా హెవీ కమర్షియల్ వెహికల్స్, తర్వాత ట్రైలర్స్ ఏవి కూడా సిటీలోకి పర్మిషన్ లేదండి. కానీ లోకల్ లారీస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం పదిహేడవ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పద్దెనిమిదో రోజు రాత్రి పదకొండు గంటల వరకు కూడా సిటీలోకి ఎంట్రీ ఉండదు, ఈవెన్ లోకల్ లారీస్ కూడా. రెండోది, ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ ఏవైతున్నాయో కాంట్రాక్ట్ క్యారియర్స్ విజయవాడకు వెళ్ళేట్టు కానీ, విశాఖపట్నం వెళ్ళేట్టు కానీ, కొన్ని గోవాకి వెళ్ళేట్టు కానీ, అవి సిటీకి వెళ్ళొద్దని కూడా మనం సిపి సైబరాబాద్ గారికి రిక్వెస్ట్ చేశాము, లెటర్ కూడా పెట్టాము. వాళ్ళు గత రెండు రోజుల నుంచి కూడా అమలు చేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా టెన్ ఓ క్లాక్ తర్వాత రావచ్చు ప్రైవేట్ బస్సెస్, కానీ ఈ సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ మాత్రం సిటీలోకి ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్కి కాంట్రాక్ట్ క్యారియర్స్కి ఎంట్రీ లేదు. అన్నీ కూడా ఓఆర్ఆర్ ద్వారా మీదకి వెళ్ళిపోవాల్సిందే.
సార్, బడ గణేష్ సంబంధించి నిమజ్జనం చూడడానికి చాలామంది అంటే ఇటు నగరంలో కాదు వివిధ జిల్లాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. ఆ నిమజ్జనం ప్రక్రియ అంటే ఆ రూట్ ఏ విధంగా ఉంది సార్?
బడా గణేష్ మామూలు రాజు హోటల్ దగ్గరికి వస్తుంది. రాజు హోటల్ దగ్గర లెఫ్ట్ తీసుకొని మన తెలుగు తల్లి విగ్రహం నుంచి ఎన్టీఆర్ మా గార్డెన్, ఎన్టీఆర్ పార్క్, ఎన్టీఆర్ మార్గ్లో వెళ్తుంది. విగ్రహం ఎటువైపు ఎన్టీఆర్ మార్గ్లో రైట్ లేన్లో వచ్చి నిమ నిమజ్జనం జరుగుతుంది. సో విగ్రహం కంటే ముందున్న వాళ్ళందరినీ కూడా లెఫ్ట్ లేన్కి తీసుకోవాలి. అదే ఛాలెంజ్ ఫర్ పోలీస్. సో దానికోసం సెంట్రల్ జోన్ డీసీపీలు అందరూ ఆల్రెడీ క్లా వాళ్ళకి క్లారిటీ ఉంది, వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
సార్, అంటే ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అమల్లోకి వస్తున్నాయి?
సెవెంటీన్త్ మార్నింగ్ మేమైతే ఆరు గంటలని చెప్పాము. Nine o'clock, ten o'clock depending on the need.
Sir, లాస్ట్గా గణేష్ నిర్వాహకులకు సంబంధించి ఆ శోభయాత్రలో పోలీస్ శాఖ నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మీరు చెప్తున్నారు?
ఆల్రెడీ మా C P sir C V Anand sir, తర్వాత మా ఆస్కార్ ఆఫీసర్, మా డీజీ గారు కూడా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ జరిగింది. వాళ్ళు కూడా చాలా సూచనలు ఇచ్చారు. అయితే ఇది ఏంటంటే I request all the pandal organisation అంటే ఒకటి ఏంటంటే ఇది ఒక పవి పండగ, పండుగని పండుగలానే సెలబ్రేట్ చేసుకోవాలి. బండి కింద ముందు వెనక పక్కన ఉండి డ్యాన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ప్రమాదం జరగకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. Request all the organisers, especially tuskers అలాంటి వెహికల్స్ పెట్టుకున్న వాళ్ళు right side left side scaffolding పెట్టుకొని బ్యాంబూస్తో కానీ బల్లీస్తో కానీ మంచి సపోర్ట్ పెట్టుకోవాలి. పోలీస్ సూచనలు ఫాలో కావాలి. తర్వాత ముఖ్యంగా ఇది పండగ మన పండుగ కానీ మిగతా వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అదర్ కమ్యూనిటీ యొక్క సెంటిమెంట్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం వేరే వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ చేయకుండా మన పండుగని మనం నిజ ఒక ధర్మబద్ధంగా సెలబ్రేట్ చేసుకోవాలి.
గణేష్ శోభాయాత్రకు సంబంధించి ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం నిర్వహించుకోవాలి. అదేవిధంగా పోలీసులు సూచించిన సూచనలు, నియమ నిబంధనలు ఏవైతుందో వాటిని అనుసరిస్తూ నిమజ్జనానికి ప్రశాంతంగా వాతావరణంలో కూడా జరుపుకోవాలని చెప్పి అడిషనల్ సిపి విశ్వప్రసాద్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV హైదరాబాద్.